ఈరోజైతే అస్సలు ఖాళీ లేదు అనమాట. అస్సలు ఖాళీ లేదు ఈ రోజు అయితే మొత్తానికి.
ఒక భక్తురాలు పర్సు జారబెట్టుకున్నారంటే ఎవరికైనా దొరికినట్లయితే సమాచారం తీసుకురండి.
ప్రదక్షిణాలు స్టార్ట్ చేసాం అన్నమాట. ఒకటి, రెండు కంప్లీట్, మూడు,
వడ్డీ కాసుల వాడే
నాలుగు కంప్లీట్,
మహానుభావుడు.
ఆరు కంప్లీట్. ఓకేనండి, ఇంక చాలా ఎండ ఎక్కువగా ఉందన్నమాట అక్కడ. అసలు వీడియో తీయడానికి ఏంటి, అసలు శ్రావణ మాసం స్టార్టింగ్ వారం కదా, అసలు ఖాళీ లేదండి గుడి కూడాను, చాలా రద్దీగా ఉంది. ఇంకా అందుకే వీడియో తీయడానికి కూడా అవ్వలేదు అసలు. చాలా నీరసంగా వచ్చింది, నీరసం అయితే వచ్చేసింది అనమాట దెబ్బకి. ఇంకా అందుకే ఇంటికి వచ్చేసాము, చాలా టైర్డ్ అయిపోయామండి. ఓకేనండి, బాయ్. రేపు వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. Thanks for watching. Bye bye.